Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే నాకు ఇంకొక ఛానల్ ఉందని చెప్పాను కదా, ఇండియన్ మామ్ భారతి. సో ఆ ఛానల్లో ఇవాళ ట్యూస్డే కదా, సో ప్రతి ట్యూస్డే అలాగే ఫ్రైడే అయితే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. కాకపోతే లాస్ట్ టూ వీక్స్ నేను ఫ్రైడే అయితే పోస్ట్ చేయలేదు, ఎందుకంటే ఫ్రైడే మనందరం బిజీగా ఉంటాం కాబట్టి ఓన్లీ ట్యూస్డే ఒకటే పోస్ట్ చేశాను. సో ఇంక ఇవాళ థర్డ్ ట్యూస్డే అనమాట. సో మంగళవారం కాబట్టి ఇవాళ కూడా అందులో అయితే వీడియో పోస్ట్ చేశాను. So Indian mom Bharati channel పేరు, ఒకసారి అది కూడా చూసి ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే మన పాత వ్యూయర్స్ అందరూ కూడా దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇంక ఇవాళ అయితే మనకి ఎలాగో వినాయక చవితి రాబోతుంది కాబట్టి సింపుల్గా అయిపోయే motichur laddu, మసాలా గారెలు ఇవన్నీ కూడా చేసి చూపిస్తాను. అలాగే నా రొటీన్ వ్లాగ్ కూడా మీతో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే పూజ చేసేసుకున్నాను. ఇంక ఇంట్లో పని అంతా అయ్యింది, పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత పాలావిడ పాలైతే ఇచ్చింది. ముందు రోజు పాలు కూడా కాస్త ఉన్నాయన్నమాట. టీ పెట్టగా కొన్ని మిగిలితేను అవి ఇవి కలిపి ఇంకా పాలైతే మరగబెడతా ఉన్నాను. పాలు కనుక మరగబెడితే చక్కగా కాస్త మీగడ వస్తుంది కదా. ఏంటంటే టీ కోసం అని చెప్పేసి ఇంకా అలాగే డైరెక్ట్గా పచ్చి పాలతోనే టీ పెట్టేస్తా ఉన్నాను అనమాట ఒక వన్ వీక్ నుంచి. అసలు నిజానికి పెద్దగా నచ్చట్లేదు, అయినా ఇంకా ఏదో అలవాటు అయిపోయింది కాబట్టి అలా తాగేస్తూ ఉన్నాం అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇడ్లీ పిండి. ఉదయాన్నే పిల్లలకి మా వారికి ఇడ్లీ పెట్టాను. నాకు మాత్రం వేడిగా పెట్టుకుందాంలే అని చెప్పి కొంచెం పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎందుకంటే నేను తినేసరికి పది పదిన్నర అలా అవుతుంది, పిండి పులిసిపోద్ది కదా, అందుకని చెప్పేసి జస్ట్ ఒక మూడు ఇడ్లీకి సరిపడా పిండి ఉంది అంతే. నిజానికైతే ఇది ఇలాగే ఉంచేసి ఈవినింగ్ పునుగులు వేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. మళ్ళీ ఆకలేసింది, సరే అని ఇంక ఇడ్లీ పెట్టేసుకుంటా ఉన్నాను. అయితే ఇడ్లీతో పాటు ఇప్పుడు నేను nallakaram అయితే చేసుకుంటున్నానండి. అసలు ఈరోజు రెగ్యులర్గా పల్లీ చట్నీ, లేదంటే పుట్నాల పప్పు చట్నీ, లేదా టమాటా చట్నీ బోరు కొట్టేశాయి. అందుకే నా కోసంగా నేను చేసుకుంటున్నాను. కారం ఎక్కువ వేసుకొని ఎండుమిరపకాయలతోటి nallakaram అంటారు కదా, సో అదైతే చేసుకుంటున్నాను. కారం కానీ అంటే కారపొడి కానీ, లేకపోతే ఎండుమిరపకాయలతో వెల్లుల్లి కారం చేసుకుంటాను కదా, సో అది కానీ చేసి పెట్టుకుంటే ఇంకా చట్నీ ఉన్నా లేకపోయినా చక్కగా కొంచెం నెయ్యి వేసుకొని వాటిలతో తినేయచ్చండి. సో ఇంక అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకుంటున్నాను. ఒకవైపు ఇడ్లీ ఉడుకుతుంది, ఇంకోవైపు పాలు మరుగుతున్నాయి. అయితే అటువైపు స్టవ్ మీద సరిపోలేదు, అందుకని ఇంకా అటువైపు స్టవ్ మీద పెట్టాను. దీనికి ఆయిల్ అయితే ఎక్కువ అవసరం లేదు, ఒక్క స్పూన్ ఆయిల్ చాలు. ఎక్కువ ఆయిల్ వేసినా సరే ఏమవుద్దంటే మళ్ళీ ఆ పొడంతా కూడా ముద్దగా అయిపోతుంది. కాబట్టి ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ చాలు. ఎండుమిరపకాయలు మాత్రం ఒక ఇరవై నుంచి ముప్పై ఎండుమిరపకాయల వరకు తీసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి తీసుకోండి. ఇక్కడైతే నేను కాస్త కారం ఎక్కువే తింటాను.
అంటే ఇదిగోండి, ఇక్కడ ఒక యాభై గ్రాములు పప్పు తీసుకున్నాను. సో మీ గ్రాముల్లో కాకుండా కప్పుల్లో చెప్పాలి అంటే ఒక హాఫ్ కప్పు మినప్పప్పు అనమాట. సో ఇది పుట్నాల పప్పుతో, కొంతమంది పుట్నాల పప్పుతో కూడా చేస్తారు, అంటే కొంచెం పుట్నాల పప్పు కూడా యాడ్ చేస్తారు, శనగపప్పు కానీ పుట్నాల పప్పు కానీ. కానీ నేను అవి ఏమి వేయకుండా ఓన్లీ మినప్పప్పుతోనే చేస్తున్నాను. అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు మినప్పప్పు వేసాను. మినప్పప్పు కాస్త వేగిన తర్వాత, అంటే ఒక హాఫ్ వేగాలి, మినపప్పు ఒక హాఫ్ వేగిన తర్వాత ఒక పావు కప్పు ధనియాలు, అర స్పూను జీలకర్ర అయితే వేసేసుకున్నాను. చూసారా, ఇది మంచిగా వేగి మంచి వాసన వస్తూ ఉందనుకోండి. అప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఇది వరకు నేను ఎండుమిరపకాయలని కట్ చేసి వేసేదాన్ని కాదు, నార్మల్గా వేసేసేదాన్ని. అయితే ఎక్కడో విన్నాను, ఎండుమిరపకాయలని ఇలా కట్ చేసి వేస్తే ఆ సీడ్స్ ఉన్నాయి కదా, గింజలు, ఆ విత్తనాలు, అదే ఆ గింజలు అంటారో విత్తనాలు అంటారో, సో అవి కూడా బాగా ఆయిల్లో వేగితే మంచి టేస్ట్ వస్తుంది అని చెప్పారు. సో అందుకని అప్పటి నుంచి నేను ఇంక ఇలా కట్ చేస్తున్నాను. మామూలుగా అయితే చేతితో ఎండుమిరపకాయలని కట్ చేస్తే చేతులు మండుతాయని చెప్పి నేను కట్ చేయను, అలాగే వేసేసేదాన్ని. సో అలా చేయడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి పేలుతాయి. అదే ఇలా కట్ చేసి వేసారనుకోండి పేలవు, అది కాకుండా విత్తనాలు అవి వేగి బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు వేసాను. మీరు కావాలి అంటే కరివేపాకు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర అంత ఎక్కువ లేదు, అందుకే కొంచెం కరివేపాకు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, చూడండి చింతపండు చాలా కొంచెం వేసాను. మళ్ళీ పుల్లగా ఉంటే అస్సలు బాగోదు, కారంగా ఉంటేనే బాగుంటుంది కారపొడి. సో అందుకే సో మీ దగ్గర ఉన్న ఎండుమిరపకాయలను కారాన్ని బట్టి కూడా వేసుకోండి కారం అనేది. అంతేనండి, అన్నీ అన్నీ ఫ్రై చేసుకోవాలి. అది చల్లారిన తర్వాత కాస్త సాల్ట్ అయితే వేసేసుకొని ఇలాగ పౌడర్ చేసుకోవడమేనమాట. సో వేడి మీద వేయకండి, అంటే ఏమవుద్దంటే వేడి మీద వేస్తే ముద్ద కట్టేస్తుంది, అంటే కొంచెం పొడి పొడిగా కాకుండా కొంచెం తడిగా వస్తుంది. సో చల్లారిన తర్వాత అయితే మిక్సీలో అయితే వేసుకోండి. నాకైతే ఈ లోపల ఇడ్లీ ఉడికిపోయింది, పాలైతే మరుగుతూ ఉన్నాయి. నా అదృష్టం ఎలా ఉందంటే ఇలా పౌడర్ చేసానో లేదో పవర్ పోయిందనమాట. హమ్మయ్య అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు ఇది ఈ పౌ ఈ కారపొడి అయితేనే నేను టిఫిన్ తినాలి. సో నాకేంటంటే ఒకటి తినాలి అనుకున్నప్పుడు అదే చేసుకొనైనా ఎంత లేట్ అయినా చేసుకొని తింటాను. ఇప్పుడేమో పవర్ పోయింది, మధ్యలో కనుక పవర్ పోయి ఉంటే ఇదేమో హాఫ్ అయ్యి ఉండేది, ఇట్లా నా టిఫిన్ పోస్ట్ పోన్ అయిపోయి ఉండేది. సో ఫైనల్గా పొడి అయిపోయింది, కరెంట్ పోయింది. ఇంక వేడివేడిగా ఇడ్లీ పెట్టుకొని నేనైతే ఫస్ట్ తినేసాను. ఆ తర్వాత ఆ కారపొడిని ఒక ఒక జార్లో స్టోర్ చేసుకున్నాను అనమాట. తినేసిన తర్వాత మొక్కలకి వాటర్ వేసి టెన్ డేస్ అవుతుందండి. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత మొక్కల మీద కాస్త ఇంట్రెస్ట్ తగ్గిందనే చెప్పాలి. ఎందుకంటే అంటే అసలు వాటరు బయట కూడా వాటర్ వేసామనుకోండి పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. మన వాళ్ళు చాలామంది ఏం చెప్పారంటే ప్లేట్స్ పెట్టు భారతి అని. ప్లేట్లు పెట్టినా సరే వాటర్ ఆగవండి. అంటే అంత వాటరు వెళ్ళిపోతున్నాయి, ప్లేట్స్లో నుంచి బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట. సో అందుకే నేను బయట ఉన్న ఆ కాస్త మొక్కలు కూడా తీసుకుని వచ్చి ఇక్కడ అంటే ఈ షింక్ దగ్గర కానీ లేదంటే వాష్ ఏరియాలో కానీ పెట్టి వాటరింగ్ చేస్తూ ఉంటాను. వాష్ ఏరియాలో ఏంటి అంటే మట్టి కాస్త వచ్చేసింది అనుకోండి బయటికి, అప్పుడు మొత్తం వాష్ ఏరియా మొత్తం క్లీన్ చేయాల్సి వస్తుంది. అందుకే మ్యాక్సిమం షింక్ దగ్గరే నేను ఇలా వాటర్ అయితే వేస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు షింక్ దగ్గర కూడా షింకుకి అంటే ఈ గ్యాస్ గట్టుకి ఇట్లాగా ఎడ్జెస్ లేవండి. వైజాగ్లో ఏంటి అంటే ఇట్లా ఉంటుంది కదా, ఒక చిన్న గట్టులాగా ఉంటుంది, అంటే ఆ వాటర్ అనేది బయటకు వచ్చేయకుండా ఉంటుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే దీనికి అది కూడా లేదు, కొంచెం జాగ్రత్తగా వాటర్ అది వేయాలి, లేదంటే ఇట్లా బయటకు వచ్చేస్తుంది అనమాట వాటరు. సో అందుకే దానికోసం ఇంకా అలా బద్దకించి టెన్ డేస్ అయిపోయింది. అది కాకుండా ఇంక ఈ పూజలు ఈ హడావిడిలో పడి మొక్కల గురించి పట్టించుకోలేదు. జస్ట్ ఏదో అలా వాటరు ఇంకా ముగ్గేసేటప్పుడు గుమ్మంలో జల్లుతాం కదా, అట్లా జల్లుతున్నాను తప్ప ఇంకా అవి అంటే ఎండిపోకుండా ఎక్కువగా వాటర్ అయితే మాత్రం వేసి పది రోజులు అవుతా ఉంది. సో అందుకే ఇంక ఇవన్నిటికీ వాటర్ అయితే వేస్తున్నాను. ఒక్కొక్కసారి చాలా బాధేస్తుంది. నిజానికి మొక్కలు పెంచడం అనేది చాలా మంచి అలవాటు అండి. మనకి వీలు వసతి ఉండి మొక్కలు పెంచాలే కానీ అసలు నిజంగా మనకి ఏదైనా సరే ఏదైనా ఇబ్బంది వచ్చినా అవి తీసుకుంటాయంట తెలుసా. నేను ఎక్కడో విన్నాను, మనకి ఒంట్లో బాగోకపోయినా, మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ లేకపోతే ఏదైనా సరే ఉన్నప్పుడు మనం బాధపడుతూ ఉంటాం కదా. సో మనం బాధపడుతూ మొక్కలకి వాటర్ వేసినా వాటికి తెలుస్తుందంట, మనం ఆనందంగా మొక్కలకి వాటర్ వేసినా వాటికి తెలుస్తుందంట. సో మనం అంటే ఎలాంటి మూడ్తో వాటికి వాటర్ వేస్తామో సో అది వాటికి తెలిసి సో అవి నేచర్కి చెప్తాయంట. మనకి ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, సో ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయమని చెప్పి నేచర్కి చెప్తుందంట ఆ మొక్కలు అవన్నీ కూడా. సో ఇది ఎక్కడో విన్నాను నేను, నిజమే అనిపించిందండి నాకైతే మాత్రం. ఎందుకంటే ఒక్కొక్కసారి మొక్కలు బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే అవి బెంగతో వాడిపోయి చాలా డల్ అయిపోయినవి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. నేను బయటికి వెళ్ళినప్పుడు, అమ్మోళ్ళ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు. సో ఇంక అందుకే మొక్కల్ని ఇక్కడైతే ఎక్కువ పెంచలేకపోతున్నాను. ఉన్న మొక్కలకి అలా వాటర్ అయితే వేసాను ప్రస్తుతానికి. ఆ తర్వాత ఇంక అవన్నీ ఒక వన్ అవర్ అలాగే ఉంచేసి ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే శనగపప్పు అయితే నానబెట్టానండి. శనగపప్పుతోటి ఇవాళ గారెలు అలాగే laddu చేస్తా ఉన్నాను. మామూలుగా laddu శనగపిండితో చేసుకుంటాం కదా, motichur laddu చేస్తున్నాను.
సో మామూలుగా అయితే మనం ఏం చేస్తాము, శనగపిండితో చేస్తాము. సో శనగపిండితో కాకుండా ఇంట్లో ఉన్న శనగపప్పుతోటి ఒక ఫోర్ అవర్స్ శనగపప్పు నానబెట్టేసి ఇదిగోండి ఇలాగా నేను ఇప్పుడు ఎలా చేస్తానో అలా చేయండి. అసలు చిటికెలో laddu అయిపోతుంది. అసలు మీకు చేయడం రాని వాళ్ళు కూడా, ఇప్పుడిప్పుడే వంట నేర్చుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా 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 బాగా వచ్చింది, నిజం చెప్తున్నాను. ఇదిగోండి ఇలా అన్నమాట. మనం బజ్జీల పిండి ఎలా అయితే వేసుకుంటాం, పునుగుల పిండి బజ్జీల పిండి ఎలా అయితే చేసుకుంటామో అలాగా శనగపిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఇందులో ఇంక నేనేం వేయలేదు, ఉప్పు వంట సోడా ఇట్లా అసలు ఏం వేయలేదు. ఒకవేళ మీరు పకోడీలు లేకపోతే ఇట్లా బజ్జీలు ఇలాంటివి వేసుకోవాలి అనుకున్నా కూడా ఈ పిండితో ఎంచక్కా వేసేసుకోవచ్చు. వంట సోడా వేయకపోయినా సరే చాలా బాగా క్రిస్పీగా పొంగుతూ వస్తుందన్నమాట, అంటే పునుగులు అలాంటివన్నీ కూడా. ఒకవేళ మీకు దీంట్లో ఆకుకూరలు, ఆకుకూర ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి ఆకుకూర పకోడీ వేసుకోవచ్చు. తర్వాత ఇంకా అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ ఇవన్నీ ఎలాగో వేసుకోవచ్చు. నేను మొన్నే చూశాను పాలకూర బజ్జీ అనమాట, పాలకూర పకోడీయో బజ్జీయో ఏదో చెప్పారు, బయట అమ్ముతూ ఉంటే చూశాను. సో ఇందులో పాలకూరని బాగా కట్ చేసేసి మనం వేసుకోవచ్చు అనమాట బజ్జీల్లాగాన. ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. సో ప్రస్తుతానికి మాత్రం నేను laddu చేస్తున్నాను కాబట్టి అందులో ఏం కలపలేదు, ప్లెయిన్ వాటర్ ఒక్కటే వేసి ఇలాగ మిక్సీ చేసుకున్న పిండిని నూనె బాగా మరుగుతూ ఉండాలి. మరుగుతూ ఉన్న నూనెలో ఇదిగోండి ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. మనం ఆయిల్ ఎక్కువ సారీ వాటర్ ఎక్కువ వేసి ఇలా మిక్సీ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ పీలుస్తుంది. మనం ఆయిల్ ఎక్కువ పీల్చకూడదు అనుకుంటే కొంచెం వాటర్ తగ్గించి వేసుకోవాలి. సో ఇది లడ్డూకే కాబట్టి ఆయిల్ పీల్చినా పర్లేదు. ఇదిగోండి ఇట్లాగా. అలా అని బాగా కరకరలాడుతూ వేయించాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే చాలు. అంటే ఉడకాలి, అలా అని చెప్పి మళ్ళీ క్రిస్పీగా వేగిపోవాల్సిన అవసరం లేదనమాట. సో అలాగే కొంచెం కొంచెం చేసుకోండి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ పప్పు నానబెట్టి పావు కేజీ పప్పుని గారెలకిని పావు కేజీ పప్పుతో laddu చేస్తూ ఉన్నాను. ఇంక మనకి వినాయక చవితి వస్తుంది కదండి, వినాయక చవితికి చాలామంది బూరెలు వండుతూ ఉంటారు. నాకు అనిపించింది ఏంటి అంటే బూరెల కంటే కూడా ఈ laddu చాలా సింపుల్ అని. ఒకవేళ మీకు motichur laddu వద్దు, నార్మల్ laddu అంటే బూందీ laddu కావాలి అనుకున్నా సరే ఈ పిండితో మీరు బూందీ laddu కూడా చేసుకోవచ్చు. మన దగ్గర గరిట్లు ఉంటాయి కదా, బూందీ వేసే గరిట్లు, సో దాంతో వేసుకొని ఎంచక్క laddu చేసుకోవచ్చు అనమాట. సో ఇంక ఇప్పుడైతే మాత్రం నేను motichur laddu కాబట్టి చేసేది. సో ఇట్లాగా పునుగుల్లాగా వేసుకున్న వీటిల్ని ఇదిగోండి ఇలా మిక్సీలో కానీ లేకపోతే ఇలా చాపర్లో కానీ వేసేసి మంచిగా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నుంచి మీకు అర్థమైపోయే ఉంటుందిలేండి ప్రాసెస్ అంతానా. సో ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ అయితే అసలు ఏం ఇంత కూడా మారలేదన్నమాట.
సో మనం చేసే ఇదిలో చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఆయిల్లో ఫ్రై చేశాను, కానీ ఇంకా కొంచెం ఎవరైనా అంటే కొంచెం కొంచెం ట్రై చేసేవాళ్ళు నెయ్యిలో కనుక ఫ్రై చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. నాకైతే అదే అనిపించింది, నెయ్యి కనుక ఉంటే బాగుండు. నెయ్యిలో అంటే ఈజీ కదా, జస్ట్ నెయ్యిని బాగా మరిగించి అందులో పునుగులేసి ఇలా పౌడర్ చేసేసి షుగర్ సిరప్లో కలిపేసేయడమే అనమాట. సో ఇదిగోండి ఇలాగా మొత్తం అంతా కూడా కొంచెం బరకగా, మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఇలా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. సో ఇదైతే పక్కన పెట్టుకుందాం అందాకలా. అలాగే నేను ఇందాక గారెల కోసం అని చెప్పేసి పప్పు నానబెట్టాను కదా, నేను ఇప్పుడు దీన్ని మిక్సీలో వేయనండి. గారెలకి ఎప్పుడైనా సరే నేను ఇలా చాపర్లోనే వేస్తాను. ఎందుకంటే మిక్సీలో ఏంటంటే మనకి పప్పు అనేది ఇందాక మీరు చూసారు కదా ఎంత మెత్తగా మెదిగిందో, గారెలు కొంచెం కరకరలాడుతూ ఉంటే బాగుంటాయి కాబట్టి నేను కొంచెం కచాపచాగా ఇలా మిక్సీలో చాపర్లో అయితే వేసుకున్నాను. ఈ చాపర్లో ఎలా అంటే రవ్వ రవ్వగా చాప్ చేసి ఇస్తుందండి మనకి. మాకు వైజాగ్లో అంటే ఇక్కడ ఎలా అమ్ముతారో నాకు ఇంకా నేను ఎప్పుడు వడలు తినలేదు ఆ ఏలూరులో. నెల్లూరులో కూడా పప్పు పప్పుగా ఉంటుంది. ఏం చేస్తారంటే మిక్సీలో పప్పును వేసేసి కాస్త మామూలు పప్పును కలుపుతారు, అంటే పిండిలో పప్పును కలుపుతారు, అప్పుడు అక్కడక్కడ పప్పు తగులుతూ ఉంటుంది. కానీ వైజాగ్లో వడలు ఎలా ఉంటాయంటే ఇట్లా రవ్వ రవ్వగా ఉంటుంది అనమాట. సో వాళ్ళని అడిగితే ఏంటి అంటే వాళ్ళు రవ్వ పట్టిస్తారంట, శనగపప్పును కానీ లేదా బఠానీ పప్పులు ఉంటాయి కదా, బఠానీని కానీ మిల్లుకి పట్టించేసి రవ్వలాగా చేసి ఆ రవ్వని నానబెట్టి దాంతో గారెలు వేస్తారంట. అయితే నేనేం చేశానంటే ఇంకా ఇలా చాపర్లో వేసేస్తే రవ్వ రవ్వగా వచ్చేస్తుంది. అందులో నేనేం చేశానంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి లేవు అందుకని ఎండుమిరపకాయలు వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, అంతేనండి. ఉల్లిపాయ, ఎండుమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు. మీ దగ్గర ఉంటే పచ్చిమిర్చియే వేసుకోండి, ఏం పర్లేదు, నా దగ్గర అయిపోయాయి. సో ఆ కారాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేసుకున్నా కూడా ఏం కాదు, బాగుంటుంది. అక్కడక్కడ ఎండుమిరపకాయ తగులుతూ ఉంటుంది కదా కారంగాన, బాగుంటుంది అనమాట. సో ప్రస్తుతానికి ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు నేను పావు కేజీ తీసుకున్నాను కదా, నిజానికి పావు కేజీ కూడా కాదు, టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి శనగపిండిని. సో టూ హండ్రెడ్ గ్రామ్స్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఇప్పుడు ఒక కప్ అనుకోండి, దాదాపు ఒకటి పావు వరకు షుగర్ అయితే పడుతుంది అనమాట. కొంచెం ఎక్కువ తీసుకోవాలి. షుగర్ తక్కువ తినేవాళ్ళు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. అంటే మీరు ఎంత శనగపప్పు తీసుకుంటారో అంత ఈక్వల్గా మీరు షుగర్ తీసుకోవచ్చు. అలా కాదు కొంచెం ఎక్కువ స్వీట్ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు దానికన్నా ఒక పావు కప్పు ఎక్కువ షుగర్ తీసుకోండి. సో ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసేసి షుగర్ సిరప్లో కొంచెం నేను ఫుడ్ కలర్ అయితే వేసాను అనమాట. మీకు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదు సాఫ్రాన్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు కలర్ కోసము, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. సో నా దగ్గర లేదు అందుకే ఫుడ్ కలర్ వేసాను. ఇలైచీ తినేవాళ్ళు ఇక్కడ కాస్త ఇలైచీ పొడి కూడా వేసుకోండి. నేనైతే ఇలైచీ కూడా తినను అందుకే వేయను.
ఆ తర్వాత షుగర్ సిరప్ ఎలా ఉండాలి అంటే అస్సలు తీగ పాకం, ముదర పాకం ఇట్లా ఏం అవసరం లేదు. జిగురు పాకం అనమాట. అంటే మనకి పట్టుకుంటే జిగురుగా తగలాలి, అలాని వాటర్ వాటర్గా ఉండకూడదండోయ్. మనకి గులాబ్ జామ్కి తేనె ఎలా ఉంటుంది, తేనెని చేత్తో ముట్టుకుంటే చిక్కగా ఉంటుంది, అలా అని తీగ రాదు. సో అలా ఉండాలన్నమాట. తేనె పాకంలాగా వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసి ఇందాక మనం పౌడర్ చేసుకున్న మిక్చర్ అంతా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం ఏంటి అంటే నెయ్యి కొంచెం వేసుకోవాలన్నమాట. సో కొంచెం కాదు, ఎక్కువే వేసుకున్నా కూడా ఏం కాదు, మంచి లాస్ట్లో నెయ్యి వేసుకోవడం వల్ల నెయ్యి ఫ్లేవరు. కాదు మేము నెయ్యిలోనే ఫ్రై చేసుకుంటాము అంటే ఇంకా అద్భుతంగా ఉంటాయి లడ్డూలు అయితే మాత్రం. సో నా దగ్గర అంత నెయ్యి లేదు కాబట్టి కొంచెం అయితే వేసుకున్నాను పైనుంచి. ఇంతేనండి, motichur laddu రెడీ అయిపోయింది. లేదు మా దగ్గర ఆ మోతీచూర్ లడ్డూవి ఆ హోల్స్ అవి ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, ఆ గరిట. సో ఆ గరిట ఉంది అంటే చక్క అందులో వేసుకోవచ్చు, సేమ్ ప్రాసెసే. ఒకవేళ అలాంటి గరిటలు అంత ఈజీగా దొరకట్లేదండి. నేను చాలా రోజుల నుంచి ఆన్లైన్లో కూడా చూస్తున్నాను. నార్మల్ బూందీ గరిట దొరుకుతుంది కానీ మోతీచూర్ లడ్డూకి వేసుకునే ఆ గరిట దొరకట్లేదు నాకు. అందుకే ఇంక ఇలా చేశాను అనమాట. సో వినాయక చవితికి సింపుల్గా ఈజీగా ఇలా చేసేసేయండి. సో అదైతే పక్కన పెట్టాను. కాస్త చల్లారిన తర్వాత అందులో జీడిపప్పులు, కిస్మిస్లు, లేదు అనుకుంటే సారపప్పు ఇలాంటివన్నీ వేసుకొని మనం laddu చుట్టుకోవచ్చు. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే మా వాళ్ళు వచ్చేసే టైం అయింది, అందుకే అది పక్కన పెట్టి గారెలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. గారెలు కొంచెం ఫ్లాట్గా వేయండి, లావుగా వేస్తే ఏంటంటే లోపల ఉడకదు. కాస్త చెక్కల్లాగా వేసుకుంటే ఏంటంటే అవి రవ్వ రవ్వగా ఉంది కదా పప్పు, క్రిస్పీగా చాలా బాగుంటాయండి. కాస్త ఉప్పు ఒక్కటే వేసుకున్నాను, ఇంక వంట సోడా అట్లా ఏం వేయలేదన్నమాట. సో నూనె వేడిగా ఉండాలి. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇంక ఈ లోపల మా వాళ్ళైతే వచ్చేసారు. అంటే కరెక్ట్గా నేను ఎప్పుడు ఏంటంటే వాళ్ళు ఫైవ్కి ఫైవ్ థర్టీ కూడా అయిపోతుందండి ఒక్కొక్కసారి. ఫైవ్కి ఫోన్ చేస్తాను బయలుదేరారా అని. వాళ్ళకి ఫోర్ థర్టీకి అయిపోతుంది స్కూలు. కాకపోతే ఏంటంటే పిల్లలు బాస్కెట్బాల్ అవి ఆడుకొని వస్తారనమాట. సో దానివల్ల ఇంకా ఫైవ్ థర్టీకి వస్తారు, ఒక వన్ అవర్ ఆడుకొని వస్తారు. ఫైవ్ ఓ క్లాక్కి ఫోన్ చేస్తాను బయలుదేరారా అంటే బయలుదేరుతున్నాం అన్నప్పుడు ఇంకా స్నాక్స్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు వాళ్ళు వచ్చే టైంకి వేడిగా ఉంటాయి కదా అని. అసలే వర్షం పడుతుందండి బయట, అసలు ఎంత పెద్ద వర్షం పడుతుందంటే అంత పెద్ద వర్షం పడుతుంది. మా వాళ్ళైతే కొంచెం తడుచుకొనే వచ్చారని చెప్పాలి. సో ఇదిగోండి ఇలాగా మీడియం ఫ్లేమ్లో గారెల్ని ఫ్రై చేసుకోవడం వల్ల చూడండి ఎంత ఎర్రగా వేగాయో. లోపల కూడా మనం పలచగా తట్టుకున్నాము, మరి లావుగా కాకుండా. సో మధ్య మధ్యలో కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటాయి గారెలు. సో ఇదిగోండి వేడి వేడిగా వర్షం పడుతూ ఉన్నప్పుడు ఈ గారెలు బాగుంటాయి కదా, మీరు కూడా ట్రై చేయండి. సో ఇంకా మధ్యాహ్నం ఇప్పుడు వ్లాగ్ చూసారు కదా, సాయంకాలం ఇప్పుడు పప్పు నానబెట్టేసేయండి, ఎంచక్క సాయంకాలం గారెలు వేసేసుకోవచ్చు. అలాగే వినాయక చవితికి కూడా మీరు laddu కావాలి అనుకుంటే ఇలా సింపుల్గా laddu చేసి వినాయకుడికి పెట్టండి. వినాయకుడే కాదు, ఈ మీ ఇంట్లో ఉన్న చిన్న వినాయకుళ్ళు కూడా తినేస్తారనమాట. మా పిల్లలైతే తిన్నారు.
ఎక్కువగా మా ఇంట్లో స్వీట్ అయితే తినరు, మీకు ఆ విషయం చాలాసార్లు చెప్పే ఉంటాను కదా. ఏమైందంటే గౌతమ్ భూమి వచ్చిన తర్వాత వాళ్ళ స్వీట్ క్రేవింగ్ మాకు కూడా అంటించారండి. అంటే వాళ్ళు ఎక్కువ స్వీటే తింటారు. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత, అంటే వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం స్వీట్ అది చేశాను కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా మా వాళ్ళు ఏదైనా స్వీట్ ఉంటే కావాలమ్మా అంటేను ఇంకప్పుడు ఇంకా laddu గుర్తొచ్చి ఎలాగో వీడియోకి యూజ్ అవుతుంది, మా వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా laddu అయితే చేశాను. చెప్పాలంటే టూ డేస్ బ్యాక్ రవ్వ laddu చేశాను, మీతో షేర్ చేశాను కదా నిన్నటి వ్లాగ్లో. సో ఇంకా అలాగా అవైతే తినేసాం, వేడివేడిగా గారెలు తినేసి ఒక కప్పు టీ అయితే తాగేసాను అనమాట. ఆ తర్వాత ఇంక మా వారికి చెప్పాను వచ్చేటప్పుడే ఇది తీసుకురమ్మని. అంటే జీడిపప్పు ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇది దీన్ని ఏమంటారు, పుచ్చగింజల పప్పు అంటారు, లేదంటే కర్బూజా గింజలు అంటారు కదా. సో అవి మేమైతే పుచ్చగింజల పప్పు అంటాం అనమాట. సో మీ ఇష్టం ఏదైనా అనొచ్చు. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను అవేం వేయలేదు. సో ఇది ఒక్కటే వేసేసుకొని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో laddu అయితే చుట్టుకోండి. సో ఎక్కువ క్వాంటిటీలో నెయ్యి నేను మళ్ళీ కూడా ఇంకొక టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసానండి, అంటే కలిపేటప్పుడు. సో మనం నెయ్యి ఎంత వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో ఇదిగోండి, నిజంగా చెప్తున్నాను, షుగరు ఈక్వల్గా ఈక్వల్ క్వాంటిటీ కాదు, ఎక్కువ తీసుకోండి. మీరు ఎంతైతే శనగపప్పు తీసుకుంటున్నారో దానికన్నా ఎక్కువ, ఇప్పుడు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి, త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ వేయండి. సో కాస్త ఎక్కువ షుగర్ తీసుకోండి, నెయ్యి కూడా కొంచెం ఎక్కువ వేయండి, laddu చాలా బాగా వస్తుంది. సో అదేనండి ఇంక ఇవాళ రెసిపీ అయితే. సో చూసారు కదా, సో మీకు ఇవాళ వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం ఏం చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. సో ఇంకా ఆ ఛానల్లో కూడా వ్లాగ్ పెట్టాను కాబట్టి ఒకసారి ఆ ఛానల్లో కూడా వెళ్ళేసి వ్లాగ్ చూసేసేయండి, అలాగే ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను, అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.